భారతీయ పాస్పోర్ట్ హోల్డర్స్ అందరికీ ఒక ముఖ్య గమనిక. అదేంటంటే విదేశాలకు వెళ్లే ఇండియన్స్ ఎవరైనా సరే ఈ కొత్త రూల్ ని ఫాలో కావాల్సి ఉంటుంది. ఇంతకు ఆ రూల్ ఏంటి, దాని డీటెయిల్స్ ఏంటో చూద్దాం. విదేశాలకు వెళ్ళాలి అనుకుంటున్న భారతీయులు ఎవరైనా సరే ఇక నుంచి పన్ను clearance certificate ని సబ్మిట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. కొత్త ప్రభుత్వ చట్టాల ప్రకారం అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి ఈ రూల్ అమల్లోకి రాబోతోంది. అయితే ఇది అందరికీ కాదు, కేవలం ఆర్థిక అవకతవకలు పాల్పడిన వాళ్ళు, పన్ను బకాయిలు ఉన్నవారు మాత్రమే tax clearance certificate ఇవ్వాల్సి ఉంటుంది. ఈ tax clearance certificate సబ్మిట్ చేయకపోతే వాళ్ళ ప్రయాణం రాబోయే రోజుల్లో కష్టతరంగా మారే అవకాశం ఉంటుంది. అయితే ఈ రూల్ ఎవరెవరికి వర్తిస్తుంది అనే విషయాల్ని పరిశీలిస్తే ఇండియన్స్ ఎవరైనా సరే ఫారిన్ వెళ్ళాలి అనుకుంటున్న వాళ్ళు, అంటే బిజినెస్ నిమిత్తం కావచ్చు, ఫ్యామిలీ ట్రిప్ కోసమైనా కావచ్చు, చదువుకోవడానికి వెళ్లే వాళ్ళు, ఇలా వాళ్ళ వాళ్ళ పనుల్ని బట్టి వెళ్లే వాళ్ళు ఖచ్చితంగా టీసీసీ అంటే tax clearance certificate ని ముందుగా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే మొదటిసారి ప్రయాణించేవారు కావచ్చు, తరచూ ఫారిన్ వెళ్లే వాళ్ళు కూడా కావచ్చు, ఈ certificate తప్పనిసరి అని గుర్తుపెట్టుకోవాలి. ఎలాంటి పన్ను బకాయిలు లేవు అంటూ ఇన్కమ్ ట్యాక్స్ certificate ని తీసుకోవాలి. అయితే మరి ఈ టీసీసీ certificate ఎలా పొందాలి అంటే ఫారిన్ వెళ్లే వాళ్ళు తప్పనిసరిగా టీసీసీ కోసం ఆన్లైన్ ఇన్కమ్ ట్యాక్స్ పోర్టల్లో ముందుగా అప్లై చేసుకోవాలి. అక్కడ ఏం ప్రూఫ్ సబ్మిట్ చేయమంటారో అవి సబ్మిట్ చేయాలి. ఉదాహరణకు పాన్ కార్డ్, పాస్పోర్ట్ ఇలా అన్నమాట. అలాగే ఎక్స్ట్రా ప్రూఫ్స్ కింద ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ వేసిన certificate కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత కొన్ని వారాల్లోనే ఈ certificate వచ్చేస్తుంది. అయితే ఫారిన్ వెళ్ళాలి అని డేట్స్ ఫిక్స్ చేసుకుని కొన్ని వారాల ముందు మీ సౌలభ్యాన్ని బట్టి ఎలాంటి లేట్ లేకుండా ఉండాలంటే ముందుగానే అప్లై చేసుకోవడం మంచిది. టీసీసీ అప్లికేషన్ ప్రాసెస్ చేయడానికి మినిమం అమౌంట్ కూడా కట్టాల్సి ఉంటుంది. ఆ certificate లిమిటెడ్ పీరియడ్ వరకు మాత్రమే చెల్లుతుంది. అంటే మీకు ఫారిన్ ట్రిప్ కోసం మెన్షన్ చేసే డేట్స్ ఆధారంగా ఈ certificate లభిస్తుంది. అది ఆ ట్రిప్కి వెళ్ళడానికి మాత్రమే పనికొచ్చేలా ఉంటుంది. ఒకవేళ ఈ certificate రావడం లేట్ అయినా, మీరు ఆ టైంకి ఫారిన్ వెళ్ళిపోయినా మీకు జరిమానా విధించే అవకాశం కూడా ఉంది. అంటే నెక్స్ట్ ట్రిప్స్కి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఫైన్ కట్టాల్సి ఉంటుంది. ఈ రూల్స్ ఫాలో కాని వాళ్లకు నెక్స్ట్ ట్రిప్స్కి అలో చేయరు. అయితే ఈ certificate ఎలా పొందాలో చూద్దాం. మీ ఫారిన్ ట్రిప్ డేట్ని ఫిక్స్ చేసుకోండి. దానికి అనుగుణంగా రూల్స్ ఫాలో కావాలన్న విషయాన్ని మర్చిపోకండి. అవసరమైన పత్రాల్ని సిద్ధం చేసుకుని రెడీగా ఉండండి. ఒకటికి రెండు కాపీలు పెట్టుకున్నా నష్టం లేదు. PAN card, passport, income tax returns వేసిన ఫైల్స్, టీసీసీ రసీదు, certificate లాంటివన్నీ కూడా మీ ఫారిన్ ట్రిప్కి సంబంధించిన టికెట్, మీ ఫారిన్ ట్రిప్ లిస్ట్ ఇలాంటివన్నీ ముందుగానే అందుబాటులో ఉంచుకోండి. టీసీసీ certificate కోసం W W W dot income tax India dot gov dot in పోర్టల్ని open చేయండి. పన్ను clearance certificate విండోని ఓపెన్ చేయండి. అక్కడ ఉన్న అప్లికేషన్ని ప్రతి డీటెయిల్ని ఫిల్ చేయండి. అలాగే సపోర్టింగ్ డాక్యుమెంట్స్ని సబ్మిట్ చేయాలి. అప్లికేషన్ ఫారంలో అడిగే అన్ని డాక్యుమెంట్స్ని అప్లోడ్ చేయాలి. అన్ని పత్రాలు స్పష్టంగా ఉన్నాయని నిర్ధారించుకోండి. ఫైనల్గా అప్లికేషన్ రుసుమును చెల్లించండి. రుసుము చెల్లించిన రసీదును ఒక కాపీ మీ దగ్గర సేవ్ చేసి పెట్టుకోండి. మరోసారి ఫైనల్గా అప్లికేషన్ మొత్తాన్ని తప్పులు లేకుండా చూసుకోండి. అప్లికేషన్ పొజిషన్ని కంటిన్యూస్గా ట్రాక్ చేస్తూ ఉండండి. ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఫోన్ చేస్తే వాళ్లకు తరచూ అందుబాటులో ఉండండి. అంతా ఓకే అయితే గనక ఆ టీసీసీ certificate మీకు మెయిల్ చేస్తారు. ఒకవేళ మెయిల్ చేయకపోతే ఇన్కమ్ ట్యాక్స్ పోర్టల్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. Certificate ని ఒక ప్రింట్ తీసి ఇంట్లో పెట్టుకోండి. మరో కాపీని సబ్మిట్ చేసుకోండి. సరైన కారణాలతో ఆదాయపు పన్ను శాఖ ప్రిన్సిపల్ చీఫ్ కమిషనర్ లేదా ఇన్కమ్ ట్యాక్స్ చీఫ్ కమిషనర్ల నుంచి అనుమతి పొందిన వారి నుంచి మాత్రమే tax clearance certificate ఇవ్వాలని కోరతామని IT శాఖ క్లారిటీ ఇచ్చింది. Income tax act income tax act సంపద పన్ను చట్టం, గిఫ్ట్ ట్యాక్స్ యాక్ట్, వ్యయ పన్ను యాక్ట్ కింద బకాయిలు లేవని తెలియజేస్తూ IT విభాగం ఈ certificate జారీ చేస్తుందని గుర్తు చేసింది. విదేశాలకు వెళ్లాలనుకునే వారు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని పేర్కొంది.